హలో గైస్, ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఎక్కడికి అని అంటే అఫ్కోర్స్ బయటికి వెళ్తున్నాము. ఇప్పుడు వినాయక చవితి కదా, సో రకరకాల చోట్ల వినాయకులు పెట్టుంటారు. ఎప్పటి నుంచో కూడా ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్ళాలి, ఖైరతాబాద్ వినాయకుడు చూడాలి అని అనుకున్నా, కానీ ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. అండ్ అలాగే నిమజ్జనాలు అంటే కూడా చాలా ఇష్టం నాకు, బట్ ఎప్పుడు వెళ్ళి చూడడం లాంటివి కుదరలేదు. ఊళ్ళో ఉన్నప్పుడేమో హైదరాబాద్లో ఉంటే చక్కగా వెళ్ళి ట్యాంక్ బండ్ దగ్గర అక్కడ అంతా వినాయకుడిని చూడొచ్చు, నిమజ్జనాలు అది ఇది అని అనిపిస్తుంది. టీవీలో చూసే ఓ ఎగిరి డ్యాన్స్లు వేసి గోలగోల చేసేవాళ్ళం అనమాట. బట్ లిటరల్లీ హైదరాబాద్లో ఉంటున్నా కూడా ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడు కూడా వెళ్ళలేదు. అంటే జనాల్లోకి వెళ్ళడం ఫస్ట్ ఇండియా రాగానే అంటే పిల్లలు చిన్నవాళ్ళు అప్పుడు వెళ్ళలేదు, తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత అని అంటే వేరే రెస్పాన్సిబిలిటీస్ వచ్చి అప్పుడు వెళ్ళలేకపోయాము. తర్వాత మా వారికి జనాల్లోకి వెళ్ళడం అట్లా కొంచెం వెళ్ళడం అంత ఇష్టం ఉండదు, సో అప్పుడు వెళ్ళలేదు. కరోనా టైం అని అప్పుడు వెళ్ళలేదు. అలా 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 సంవత్సరాలు సంవత్సరాలు అయిపోతుంది తప్ప ఇంతవరకు వెళ్ళిందే లేదు. సరే అట్లీస్ట్ కొంచెం అలా తిరిగన్నా వద్దాము అని చెప్పి అనుకుంటున్నాం అనమాట ఈరోజు. సో మా వారు కూడా సరే పద ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా తీసుకెళ్తా అన్నారు. ఓ ఓకే అని చెప్పి రెడీ అయిపోయా. సో ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది అయితే పలానా ప్లేస్కి అన్న క్లారిటీ అయితే ఏమీ లేదు, కానీ we are going out. So అందుకని రెడీ అయ్యా అనమాట. అండ్ మేమిద్దరమే వెళ్తున్నాం. సో బైక్ పైన వెళ్దామని అని అనిపించింది, ఎందుకంటే ట్రాఫిక్ చాలా ఉంటుంది ఈ టైంలో. సో ఫోర్ వీలర్తో వెళ్ళి ట్రాఫిక్ జామ్లో ఇరుక్కొని పార్కింగ్ దొరక్క ఎక్కడైనా ఆగాలన్నా ఆగడానికి లేకుండా ఇలా ఇదంతా వద్దు, బైక్ పైన వెళ్దాం అన్నారన్నమాట. అందుకనే జుట్టు అంతా కూడా ఇదిగోండి మొత్తం జడేసా. బైక్ పైన జుట్టు ఏంటంటే మొత్తం ఇట్లా చింపిరి చిపాంగి అలా అయిపోతుంది కదా, కొంచెం లాంగ్ వెళ్తున్నాం కాబట్టి. సో జడ వేసేసుకొని మొత్తం పిన్నులతోటి ఇలా ఏదో హెయిర్ స్టైల్ వేసుకొని ఇలా రెడీ అయ్యా అనమాట. సో that bike పైన వెళ్ళినా ప్రాబ్లం లేకుండా. సో అది చలో ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను ఏంటి అన్నది బ్లాగ్లో చూద్దరు కానీ, ఎందుకంటే నాకు కూడా ఇంకా తెలీదు. Let's go. ఇదిగోండి జడ అయితే ఇలా వేసుకున్నాను, పిన్నులు పెట్టి ఇక్కడ ఒకటి పెట్టి ఇక్కడ ఒకటి పెట్టి ఇలాగా. చూద్దాం తిరిగి తిరిగి వచ్చినా ఏం కాకుండా ఉంటుందని. Let's go let's go. ఏమీ అయితే తీసుకెళ్ళట్లేదు, జస్ట్ నా గాగుల్స్ ఒకటి తీసుకెళ్తున్నాను అంతే. అలా వెళ్ళి తిరిగేసి వచ్చేద్దాం.
అండ్ నేను ఈ ఫ్రాక్ వేసుకొని రెడీ అయ్యానండి. ఇది బ్రాండ్ బిబా నుంచి అమెజాన్లోనే పర్చేస్ చేశాను. 2 పీస్ టాప్ అనమాట. చాలా బాగుంటుంది, కాటన్ అండ్ చాలా క్లాసీగా కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. సూపర్గా ఉంటుంది డ్రెస్ మాత్రం.
కరెక్ట్‌గా మేము స్టార్ట్ అవ్వంగానే బయట ఇంకా ఆల్‌మోస్ట్ చాలా మంది గణేషులను తీసుకెళ్తున్నారన్నమాట నిమజ్జనానికి. బయటికి రాంగానే కార్ పైన ఈ వినాయకుడు కనిపించారు. అంటే మనం జనరల్‌గా వేరే ట్రక్స్ అట్లా బుక్ చేసుకుని అలా వెళ్తాం కదా! చిన్న వినాయకుడు కాబట్టి లోపల పెట్టకుండా కార్ పైన పెట్టి దాన్ని మంచిగా రోప్స్‌తో అంతా టై చేసేసి సేఫ్‌గా తీసుకెళ్తున్నారన్నమాట. ఆఫ్‌కోర్స్ నిమజ్జనానికే తీసుకెళ్తున్నారులెండి. ఐడియా భలే బావుందనిపించింది. లోపల కార్‌లో కూర్చొని వాళ్ళందరూ మ్యూజిక్ పెట్టుకొని డాన్స్‌లేసుకుంటూ వెళ్తున్నారన్నమాట. అండ్ మేమైతే బైక్ పైన స్టార్ట్ అయ్యాము. As I shared like traffic ఎక్కువ ఉంటే బైక్ బెటర్ కదా అని చెప్పి ఎక్కడంటే అక్కడ పార్క్ చేసుకోవడానికి ఉంటుంది, టర్న్ చేసుకోవడానికి ఉంటుంది. కార్ అయితే చాలా కష్టం కదా అని బైక్ పైన స్టార్ట్ అయ్యాము. అండ్ వెదర్ కూడా మాకు మంచిగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. మంచి క్లౌడీ క్లౌడీగా ఉంది, చల్లగా ఉంది, అంటే వర్షం లేదు, బట్ మొత్తం మబ్బు మబ్బుగా అలా ఉందన్నమాట. ఇంకా మా వారికి ఫేవరెట్ ప్లేస్కి వచ్చేసాము, which is OU. ఆయన కాలేజ్ ఇదే కదా. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ముందు ఓయూకి వచ్చేస్తూ ఉంటాము. ఆయన జాగింగ్ ఇక్కడే చేస్తుంటారు. ఎక్కువ గ్రీనరీ ఉంటుంది కదా, చెట్లు అదంతా, ఎక్కువ ట్రాఫిక్ లేకుండా. సో అందుకే ఆయనకి చాలా ఇష్టం అనమాట. చాలా సార్లు వస్తూ ఉంటాము. సరేనని ఇంకా ఈ రూట్ లో వెళ్దాము అని చెప్పి ఇంకా క్యాంపస్ నుంచి అలా చూసుకుంటూ బయలుదేరాము. క్యాంపస్ ని కొన్నాళ్ళ పాటు ఎవరు ఏవి దాన్ని మార్చకుండా ఇలాగే చెట్లతోటి ఇలా ఉంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అటు ఇటు అంతా కూడా చెట్లే ఉంటాయి. మొత్తం హాస్టల్ దగ్గర అంతా కూడా చెట్లే ఉంటాయి. నేను చదువుకున్న నా స్కూల్ కూడా ఇలాగే ఉంటుంది. నేను స్పోర్ట్స్ స్కూల్లో చదువుకున్నా కదా, అది కూడా అంతే, సిటీకి దూరంగా ఉండేది. మొత్తం చెట్లు చుట్టూ అటు ఇటు అంతా, మధ్యలో స్కూల్ అలా ఉండేదన్నమాట. సో చెట్లు ఎక్కడ ఎక్కువ ఉంటే మా వారు అక్కడ ఇష్టపడుతూ ఉంటారు. సో ఇదిగోండి మొత్తం అటు ఇటు మంచిగా గ్రీన్ చెట్లు కనిపిస్తూ మంచిగా డ్రైవ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను బైక్ పైన. అలా కొంచెం ఇంకా నారాయణగూడ ఫ్లైఓవర్ అలా వచ్చేసరికి మొత్తం ఒక సైడ్ అంతానేమో ఫుల్ మబ్బులు, కారు మబ్బులు, బస్సు మబ్బులు, అన్ని ధోని సేవాగులు అన్ని కలిపేసి వస్తున్నాయి అనమాట. ఇంకా వర్షం పడేట్టే ఉంది నేను అనుకుంటున్నా. ఇంకొక సైడ్ అంతానేమో క్లియర్ స్కై ఉందన్నమాట. బట్ ఇంకా వర్షం లేదు, బట్ చాలా బాగుంది. ఈ వెదర్లో ఏంటంటే మనం బైక్ రైడే బాగుంటుంది కార్లో కన్నా కూడాను. అఫ్ కోర్స్ కొంచెం చినుకులు పడ్డా పర్వాలేదు అని అనుకునే బయలుదేరాంలేండి. పెద్ద వర్షం పడకుండా ఉంటే పర్వాలేదు, కానీ చినుకులుగా అయితే నో ప్రాబ్లం అని అనుకున్నాము. ఇంకా అలా ఇప్పుడైతే సెక్రటేరియట్ దగ్గరికి వచ్చేసాము. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. అక్కడ కొన్ని బ్యారికేడ్స్ అయ్యి పెట్టేసి ఉన్నాయి, వెళ్ళొచ్చా లేదా అని అనుకున్నాం. కానీ చాలా మటుకు వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. అంటే only 4 wheelers not allowed అనమాట. 2 wheelers and autos are allowed. So మేము కూడా ఇంకా ఆ రూట్లోనే వెళ్ళాం. అందరూ జనాలందరూ ఇట్లా నడుచుకుంటూ కనిపిస్తూ ఉన్నారన్నమాట. ఓకే మనం కరెక్ట్ దారిలోనే వెళ్తున్నాము అని అనుకున్నాము. ఇంకా అదంతా చూసుకుంటూ ఇక్కడ మనకి మింట్ ఉంటుంది కదా, అదే మనకి కరెన్సీ ప్రింట్ చేసేది. సో అక్కడి నుంచి అలా వెళ్తూ ఉంటే ఈ ఏరియా కూడా బాగుంటుంది. ఇక్కడ కూడా అన్ని ఎక్కువ చెట్లే ఉంటాయన్నమాట.
ఇంకా అక్కడే బైక్ పార్క్ చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. అంటే ఆల్మోస్ట్ బైక్స్ అన్ని అక్కడే పార్క్ చేసి ఉన్నాయి. అలా స్ట్రైట్ గా నడుచుకుంటూ వెళ్తే మనకి ఖైరతాబాద్ గణేష్ని అయితే చూడొచ్చు. అటు ఇటు ఫుల్ బైకులు పార్క్ చేసి ఉన్నాయి. ప్లేస్ ఎత్తుక్కొని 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 ఒక చోట ఎక్కడో పార్క్ చేసాము. ఇంకా అక్కడి నుంచి నడుస్తూ ఉన్నాం అనమాట. అండ్ ఆ రోడ్డుకి అటు ఇటు అంతా కూడా అన్ని రకరకాలు అమ్ముతూ ఉన్నారు. అండ్ అంతలోనే చినుకులు స్టార్ట్ అయినాయి. ఇంకా అక్కడ చెట్లు ఉంటాయి కాబట్టి ఏదో చెట్టు కింద అలాగా నుంచున్నాము. మనకి డెకరేషన్వి, బుడగలు, ఇట్లా బూరలు, బెలూన్స్ ఇట్లాంటి రకరకాలే అమ్ముతూ ఉన్నారు. బట్ ఇదిగోండి మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలీదు, పెద్ద వర్షం కాదు కానీ చినుకులు అలా పడుతూ ఉన్నాయన్నమాట. కొంచెం పెద్దగానే వెళ్తే తడిచిపోతాం అన్నట్టుగా, అందుకని చెట్టు కిందే నుంచుని ఉన్నాము. కొంచెం తగ్గంగానే మళ్ళీ ఇంకా సరే వెళ్దామని బయలుదేరేసరికి ఇదిగోండి ఎంట్రన్స్ దగ్గర ఎంత జనాలు ఉన్నారు చూసారు కదా. వెళ్దామా లేదా అని ఒకసారి ఆలోచించి ఇంత దూరం వచ్చాం కదా వెళ్దాంలే ఒకసారన్నా చూద్దాము, ఎప్పుడు చూడలేదన్నావు కదా చూడు అని అంటే మా వారు ఆ సరే ఓకే అని అనుకొని వెళ్ళి లైన్లో నుంచున్నాము. లైన్ అంటే ఏం లేదండి, ఇలా ఒక పెద్ద బ్యాచ్ వెళ్తుంది కదా వాళ్ళతో పాటు అలా వెళ్తున్నాం అనమాట. అండ్ స్టార్టింగ్ అంతా బాగానే ఉంది, they were moving and మరి ఒకళ్ళనొకళ్ళు ముట్టుకునే అంత లేదు. జనాలు అయితే మీకు కనిపిస్తున్నారు కదా ఇలా ఉంది. హాఫ్ వే వెళ్ళిన తర్వాత ఒక టెంపుల్ ఉందన్నమాట అక్కడ. అక్కడి నుంచి ఇంకా ఫుల్ జనాలు అండ్ ఎవ్వరు మూవ్ అవ్వట్లేదు, అందరూ అలా ఆగిపోయి ఉన్నారన్నమాట. కొద్దిసేపటికి కొంచెం ఇలా మూవ్ అవుతున్నారు, కొద్దిసేపటికి ఇలా కొంచెం మూవ్ అవుతున్నారు. సరే వెనక్కి వెళ్ళిపోదామా అని చూస్తే నా వెనక చూడండి ఎంతమంది ఉన్నారు. వెనక్కి వెళ్ళలేము, ముందుకి వెళ్ళలేము, అట్లా ఉందన్నమాట పరిస్థితి. అరే అనవసరంగా వచ్చి ఇరుక్కుపోయామే అని అనిపించింది. ఇంకా అలా అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఇంకా నేరో అయిపోతూ వచ్చిందనమాట వే. ఇంకా అక్కడైతే ఫుల్ తోసుకోవడమే తోసుకోవడం ఉంది. ఇంకా 2 గంటలు జనాల్లో తోసుకొని నుంచొని కింద పడి మీద పడి అంతా చేసిన తర్వాత అదిగో అల్లదిగో శ్రీ హరివాసము అన్నట్టు వినాయకుడు అయితే దర్శనం ఇచ్చాడండి. పెద్ద వినాయకుడు. అండ్ ఇది మట్టితో చేసిన వినాయకుడట. అక్కడ అనౌన్స్ చేస్తున్నారన్నమాట, మట్టి గణపతి మట్టి గణపతి అని చెప్పి. సో చూస్తే చాలా బాగా అనిపించింది. చాలా హ్యూజ్, చాలా పెద్దదన్నమాట. ఇంత పెద్ద విగ్రహం దగ్గర నుంచి నేనే ఎప్పుడు చూడలేదు. బట్ అంత చూసేంత టైం లేదు, అందరూ ఇలా చేస్తున్నారు, ఇలా ఫోటో దిగుదామని ట్రై చేసినా వీడియో తీద్దామన్నా ఏది కుదరలేదు. ఇంకా గబగబా వచ్చేసాం అనమాట. అప్పటికే 2 అవర్స్ లైన్ లో నుంచొని నుంచొని ఉన్నాం కదా, ఇంకా బయటకు వచ్చేసాం అనమాట చూసి దండం పెట్టేసుకొని. సైడ్స్ అంతా కూడా ఇలా రకరకాల స్టాల్స్ అవన్నీ పెట్టి అమ్ముతున్నారు. అంతసేపు లైన్ లో నుంచున్న తర్వాత అందరూ కావాలనుకునేది వాటరే కదా, ఇంకా వాటరే కొనుక్కున్నాము. వాటర్ బాటిల్స్ అవి కూడా ఉన్నాయి. ఇంకా బయటికి అందరితో పాటు మనం బయటకు వచ్చేస్తే మనకే వే తెలిసిపోద్ది అనమాట, దానికి దారులు ఏం తెలియాల్సిన అవసరం లేదు. ఇంకా వచ్చే దారిలో అయితే ఇంకా ఎక్కువ స్టాల్స్ ఉన్నాయి. వెళ్ళే దారిలో కన్నా ఇది వచ్చే దారి అనమాట. అక్కడ ఎక్కువ స్టాల్స్ ఉన్నాయి చుట్టుపక్కలంతా కూడాను. అండ్ అక్కడ ఇలాగా తాడుపై నడుస్తారు కదా, అది కూడా చూసా అనమాట. అదే ఫస్ట్ టైం నేను చూడడము, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అంటే మూవీస్ లో అలా చూడడమే తప్ప డైరెక్ట్‌గా ఇలా లైవ్‌లో ఎప్పుడు చూడలేదు. ఒక చిన్న పాప తాడు పైన నడుస్తుందన్నమాట. చాలా ట్రిక్కీ, బట్ వాళ్ళకి అలాగ వస్తదో ఏమో. ఇంకా ఆ పాపకు కొంచెం డబ్బులు ఇచ్చేసి బయలుదేరిపోయాము అక్కడి నుంచి. ఇంకా అప్పటికే వర్షం కూడా ఏం లేదు. బట్ లైన్‌లో 2 గంటలు ఉన్నాం చూడండి, అదంతా ఓపెన్ కదా! చినుకులు పడడం, మళ్ళీ ఆరిపోవడం, చినుకులు పడడం, మళ్ళీ ఆరిపోవడం. అలా ఒక 3, 4 సార్లు, 4, 5 సార్లు జరిగింది. ఇంకా అక్కడి నుంచి కూడా బయలుదేరి వచ్చేస్తూ ఉన్నాం అనమాట. చాలా మంది ఏంటంటే నడుచుకుంటూ వస్తున్నారు, నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా సరే ట్యాంక్ బండ్ వెళ్దామా అని అనుకున్నాం యాక్చువల్‌గా నిమజ్జనాలు చూడడానికి అన్నట్టుగా అనుకున్నాం. కానీ అక్కడికొచ్చిన తర్వాత ఫుల్ ట్రాఫిక్ ఉంది. అండ్ అంతసేపు జనాల్లో తోసుకొని ఉండేసరికి ఓపిక అయిపోయిందనమాట. అసలు అంత అలవాటు లేదు కదా! అండ్ కొంచెం క్లాస్ట్రోఫోబిక్ కూడా అనమాట నేను. అంత అట్లా మీద మీద పడుతుంటే ఎట్లాగా భరించలేమన్నమాట. అలవాటు ఉండదు కదా! అందుకనే ఏమో నాకు ఏ నిమజ్జనాలు వద్దు, ఏం వద్దు, నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోండి అని అన్నాను తప్పకి మా వారైతే తిక్క కుదిరిందా అన్నట్టు చూసారన్నమాట లుక్. దారిలో అంతా మాత్రం ఫుల్ ఇట్లా గణేషులు కనిపిస్తూ ఉన్నారు. చాలా మంది బైకుల పైన, ఆటోల పైన, కార్లలో, ట్రక్కుల్లో అలాగా విత్ మ్యూజిక్ అలాగా తీసుకొస్తూ ఉన్నారన్నమాట. ట్రాఫిక్ మాత్రం ఒక రేంజ్ లో ఉందండి. ఇంకొకసారి ఎప్పుడైనా ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి సండే రోజు వెళ్తావా అంటే ఎప్పుడు వెళ్ళను, ఎప్పుడు వెళ్ళను అని చెప్పేలాగా అయిందనమాట. సో సండే రోజు అంటే వీకెండ్స్ లో మాత్రం అస్సలు వెళ్ళకూడదని క్లియర్ గా అర్థమైంది. ట్యాంక్ బండ్ మీద కూడా ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ నిమజ్జనాలు చేయడానికి ఉండదు. వాటికంటూ సెపరేట్ ఎక్కడ ప్లేస్ ఉన్నట్టుంది, మాకైతే కనిపించలేదు. దారిలో అన్ని అటు సైడ్ వెళ్తున్నాయి. ఇంకా దారిలో వెళ్ళే అన్ని చూసుకుంటూ వచ్చామన్నమాట. ఈ బుజ్జి పిల్లలు చూడండి, కార్ డిక్కీ ఓపెన్ చేసి అందులోకి వచ్చిన్నారు. ఆడపిల్లలు ఎంత యాక్టివ్ ఉన్నారు నన్ను అనిపించింది. వాళ్ళు చూసి హాయ్ అని చెప్పి ఆ పిల్ల ఎక్కిరిస్తుంది కూడా అని భలే క్యూట్ గా అనిపించింది. ఇంకా అలా చూసుకుంటూ ఇంటికైతే బయలుదేరిపోయాము. అండ్ అంతసేపు జనాల్లో ఉండబట్టో ఏమో వెళ్ళేటప్పుడు కన్నా వచ్చేటప్పుడు డ్రైవ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనిపించింది అనమాట నాకు. అసలు ఆ చల్ల గాలి తగులుతూ మంచి వెదర్ లో చాలా బాగా అనిపించింది. ఇంకా అందుకని వచ్చేటప్పుడు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చా. ఇంకా దారిలో వినాయకుళ్ళన్నీ చూసుకుంటూ చాలా చోట్ల రోడ్ పైన ఇలా మండపాలు పెట్టి రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ డెకరేషన్స్ అలాగా చేసి కూడా ఉన్నారు. కొన్ని కవర్ చేయడానికి ట్రై చేశా కానీ అప్పటికి ఇంకా నేను ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నా అనమాట ఆ జనాల్లోకి వెళ్ళొచ్చేసరికి. ఇంక అందుకని ఏదో ఒకటి రెండు షూట్ చేసి ఇంకా పదండి పదండి అని ఇంటికి వచ్చేసాము.
Finally we are back home అండి. మళ్ళీ ఇంటికి వచ్చేసాము. అండ్ ఎంత జనాలు ఉన్నారంటే కొన్ని చోట్ల అయితే I couldn't even take out my phone, like బయటికి తీయడానికి కూడా అవ్వలేదన్నమాట. చాలా జనాలు ఉన్నారు. అసలు ఈరోజు వెళ్ళి అనవసరంగా మిస్టేక్ చేసావా అని అనిపించింది. మా వారు అంటున్నారు అప్పుడు ఎప్పుడు తీసుకెళ్ళలేదు, ఎప్పుడు తీసుకెళ్ళలేదు అంటున్నావు కదా, ఇంకోసారి వస్తావు అంటే లేదు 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 దూరం నుంచే చూస్తే ఎప్పుడు రానని చెప్పాను. అంత జనాలు ఉండే. 2 hours just ఆ జనాల్లో అట్లా ఇరుక్కొని ఆ లైన్లో 2 hours పట్టింది.
సో అంటే టీవీలో చూడడం, బయట చూడడం ఇదంతా ఓకే, కానీ డైరెక్ట్గా ఓకే పెద్ద విగ్రహం, చాలా పెద్ద విగ్రహము. దగ్గరికి వెళ్తే ఇంతే ఉన్నాం మనం, అంత పై దాకా విగ్రహం ఉంది, బాగుంది. బట్ ఆ జనాలు, క్యూలు, అంటే జనాలు ఇట్లా దూరం దూరం లైన్లోనే కాకుండా ఇట్లా ఇట్లా తోసుకుంటూ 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 ఇట్లా ఇక్కడొకళ్ళు ఇక్కడొకళ్ళు వెనకొకళ్ళు ముందొకళ్ళు అట్లా అనమాట. నలుగురు ఇట్లా స్క్వీజ్ అయిపోతూ ఇట్లా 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 వెళ్ళాము. అండ్ అక్కడ కూడా ఆ జనాల్లో కూడా ఇద్దరు సబ్స్క్రైబర్స్ చూసి గుర్తుపట్టారు, మీరు సంధ్య గారు కదా అని చెప్పి, ఓ అవునా, ఈ జనాల్లో కూడా గుర్తుపడుతున్నారు అని అనుకున్నాను. చూసి మంచిగా అనిపించింది. వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఆ తోపులాటలో మళ్ళీ మిస్ అయిపోయారన్నమాట ఎక్కడో. మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరో కలిసారు, మళ్ళీ వాళ్ళు పలకరించారు, మళ్ళీ మిస్ అయిపోయాం అట్లా అనమాట. ఇంక దానికి తోడు చినుకులు, వర్షం, మళ్ళీ ఆగడం, మళ్ళీ ఇట్లా అట్లా చాలా ఒక మెమరీలో అయితే ఖచ్చితంగా గుర్తుండిపోద్ది. ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి ఎంత కష్టపడ్డాను అన్న రేంజ్లో వెళ్ళి చూసి వచ్చామన్నమాట. It was good, good experience. Thank God ఇంకా ఏం కాలేదు. జనాలు అలా జనాల్లోకి ఇట్లా వెళ్తే కొంచెం సఫకేటింగ్ అనిపిస్తూ ఉంటుంది కదా, అట్లా కొంచెం భయం భయంగా కూడా అనిపిస్తుంది అనమాట. సో బట్ అంతా బాగానే అయిపోయిందండి. వెళ్ళి దర్శనం చేసుకొని చూసేసి ఇంకా వెంటనే ఆ రోడ్ పైన అంతా ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ట్రాఫిక్ అయిపోతుంది అనమాట. అండ్ చినుకులు కూడా పడుతూ ఉన్నాయి, ఇంకా అందుకని ఇంటికి వచ్చేసాము. సో మొత్తానికి ఖైరతాబాద్ వినాయకుడు ఒక ఖతర్నాక్ ఎక్స్పీరియన్స్ అయితే ఇచ్చారు నాకు. సో అదనమాట. ఎప్పుడు చూడలేదు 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 అంటూ ఉంటే మా వారు పద చూపిస్తాను పద అని చెప్పి తీసుకెళ్ళారు. ఇంకోసారి ఎప్పుడు అడగను అని చెప్పాను. సో మొత్తానికి అలా జరిగిందనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.